హాయ్ అండి, క్యారెట్ కూర చేసుకుంటున్నాను. చేసుకునే విధానం చూద్దాం రండి. ఇది నేను కొయ్యలేదండి, ఓన్లీ తురుముకున్నాను. హాఫ్ కేజీ క్యారెట్లు తీసుకున్నాను. దీనికి కావాల్సిన ఐటమ్స్ చూసుకుందామండి. మనం ప్రాసెస్ చూసుకుందాము. పదండి, పొయ్యి ముట్టిద్దాము. పొయ్యి ముట్టించినాక ఒక 5 నిమిషాలు హైలో పెడతామండి. క్యారెట్ చిన్న చిన్న ఆలుగడ్డ ముక్కల్లాగా కూడా కోసుకోవచ్చండి, ఇలా అన్నా చేసుకోవచ్చు. ఇదైతే బాక్స్లోకి బాగుంటుందండి. పెరుగును క్యారెట్ తీసుకపోతే హాఫ్ కేజీ తీసుకున్నాను కదండి. 1.5 నేను ఆయిల్ పోసుకుంటున్నానండి. కొంచెం గిన్నె వేడెక్కాక, ఆయిల్ వేడెక్కాక నేను జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నానండి. ఇందులోనే మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు కలుపుకున్నానండి ఒకటే కాడ మిక్సింగు. హాఫ్ స్పూన్ వేసుకుంటున్నానండి. ఇంకా ఒక 2 ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. చూడండి చూడండి వేగిపోయింది. క్యారెట్ తురుము వేసుకుంటున్నాను. ఒక హాఫ్ చిటికెడంత పసుపు వేసుకుంటున్నానండి నేను. కొద్దిగా కలుపుకున్నాక ఒక 5 నిమిషాలు మూత పెడదామండి. ఇప్పుడే ఉప్పు కానీ కారమే కానీ వేయొద్దండి, కొద్దిగా మగ్గాని. మగ్గాక వేసుకుందాం. కలుపుకున్నానండి మొత్తము. కలిపేసినాక సిమ్లోనే ఒక 10 నిమిషాలు మగ్గనికే పెడదామండి. మూత పెడుతున్నా నేను. 20 నిమిషాలు అయిపోతుంది, 20-15 నిమిషాలు అయిపోతుంది. దాని తర్వాత ఒక 5 నిమిషాలు మగ్గి మూత తీసినాక ఉప్పు కారం వేసుకుందాం. చూడండి, ఒక 5 నిమిషాలు అయినాక ఇలా కలుపుకున్నాక నేను ఒక హాఫ్ చిప్ప, హాఫ్ కొబ్బరి అంటారు కదా, హాఫ్ చిప్ప కొబ్బరి తీసుకున్నానండి. మిక్సీలో వేసుకుంటున్నాను నేను, తురుముత లేదు, ఓన్లీ మిక్సీలో వేసుకుంటున్నానండి. చూడండి, ఇలా మరీ మెత్తగా అవసరం లేదండి, మనం అది తురుముకున్నాం కదా. చూడండి, తురుముకున్నాను కదా, వేసేద్దాం ఇప్పుడు. చాలా బాగుంటుందండి చపాతీకైనా పెరుగు క్యారెట్ కూర చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. పెద్ద టైం పట్టదండి, తొందరగా అయిపోతుంది. ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నానండి.
హాఫ్ స్పూన్ కారం వేసుకుందామండి. దీంట్లో ఎక్కువ వేసుకోవద్దండి. హాఫ్ స్పూన్ వేసుకున్నాక ఒకసారి కలుపుకున్నాక మళ్ళీ ఒక 5 నిమిషాలు పొయ్యి మీద పెట్టేస్తే అయిపోతుందండి. ఇప్పుడు మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెడతామండి. 5 నిమిషాలు అయిపోయిందండి. 5 నిమిషాలు అయిపోయాక ఒకసారి కలుపుకుందాము. అయిపోయిందండి. మూత పెట్టేస్తున్నా, సర్వ్ చేసుకుంటున్నా, స్టవ్ బంద్ చేస్తున్నానండి. ఇక చూడండి ఎంత బాగా అయిందో. ఒక 5-6 ముద్దలు క్యారెట్ కూరతోని తిని కొంచెం పెరుగు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. పెరుగులోకి కూడా అంచు క్యారెట్ కూర చాలా బాగుంటుంది. చూడండి.